నమస్కారము. ఈరోజు మనం కొన్ని తెలుగు పదాలకు వాటి అర్థాలు నేర్చుకుందాము. తథ్యము తప్పనిది నిజం. తనువు ఒళ్ళు శరీరం. తరువు చెట్టు. తేట స్వచ్ఛమైన. తేరు రథం. దండ హా. దప్పిక దాహము. దర్పణం అద్దం. దుర్గుణం చెడ్డగుణం. దుష్టుడు చెడ్డవాడు. ధనువు విల్లు. ధనుస్సు విల్లు. ధర భూమి ధరించుట. ధీరుడు ధైర్యం కలవాడు. ధూపం అనగా దీపం, పొగ వచ్చేది. నగరము పట్టణము. నచ్చుట ఇష్టపడుట. నమస్కారం దండం నమస్తే. నవజీవనం కొత్త జీవితం. నర్తన నటించుట. నిర్బంధం కట్టివేయడం. నిర్భయం భయం లేకపోవటం. నిదానం మెల్లగా. నివాస స్థలం ఉండే చోటు. నేస్తం స్నేహం స్నేహితుడు స్నేహితురాలు. పథం తోవ దారి మరియు మార్గం. పరవశించు మైమరచు. పట్టాభిషేకం రాజు గద్దెపై కూర్చోవటం. ప్రజారంజకం ప్రజలకు నచ్చే విధముగా మరియు ప్రజలకు సుఖం కలిగేటట్లుగా. ప్రసాదించు దయతో ఇవ్వటం. పాన్పు పడక. పిచ్చాపాటి కబుర్లు చెప్పుకోవటం. పరవశించు మైమరచు. పట్టాభిషేకం రాజు గద్దెపై కూర్చోవటం. ఇలాంటి మరెన్నో పదాలకు వాటి అర్థాలు మనం వచ్చే వీడియోలో విందాము.